Hello friends, ఈరోజు మనం Harikatha సీజన్ వన్ ఆరు ఎపిసోడ్లు తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక జడ్జి ఒక పిల్లవాడికి పద్నాలుగేళ్ల జైలు శిక్ష వేస్తాడు. ఎందుకంటే అతను కొన్ని హత్యలు చేశాడు అని. ఆ పిల్లవాడు మనిషికి మనిషికి మధ్య ఎందుకు ఇంత దూరం అని జడ్జిని అడిగితే ఆయన ఏ సమాధానం చెప్పడు. ఆ పిల్లవాడిని మైనారిటీ తీరే వరకు బాల నేరస్తుల గృహంలో వేయమంటారు. ఆ పిల్లవాడికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత అతన్ని రిలీజ్ చేయమని చెప్పి ఆర్డర్ పాస్ చేస్తాడు. ఆ పిల్లవాడు ఏం హత్య చేశాడు, ఎందుకు చేశాడు అనేది మనకు పోను పోను అర్థమవుతుంది. ఆ పిల్లవాడిని జైలుకి తీసుకొని పోతున్నప్పుడు అతని పక్కన కూర్చున్న కానిస్టేబుల్ కాలు మీద కాలేసుకొని ఆ పిల్లవానికి కాలు తగిలిస్తూ ఉంటాడు. అందుకని ఆ పిల్లవాడికి చాలా కోపం వస్తుంది. ఆ పిల్లవాడిని ఏంట్రా చూస్తున్నావు అని చెప్పి అని, నేను వీడిని ముట్టుకున్నాను, చేయగడుక్కోవాలా, ఈ దరిద్రం ఎందుకు దొరికింది అనే లెక్కలో అతను మాట్లాడితే ఆ పిల్లవానికి కోపం వచ్చేసి ఆ కానిస్టేబుల్ దగ్గర ఉన్న గన్నికుండే కత్తిని తీసుకొని మెల్లగా మెడకాయ కోసేసి అతన్ని చంపేస్తాడు. ఈ పిల్లవాడి కథ కొంచెంసేపు పక్కన పెడితే మన హీరో పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అతనికి ఒక భార్య ఉంటుంది, అలాగే ఒక కూతురు కూడా ఉంటుంది. ఆ రోజు వాళ్ళ భార్య పుట్టినరోజు అని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఉన్న అందరికీ ఫుడ్ తీసుకొని వచ్చి ఉంటుంది. మన హీరో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇంకా తింటూ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు అక్కడికి కొంతమంది నక్సలైట్లు వచ్చేసి ఆ జైల్లో ఉన్న వాళ్ళ కమాండర్ని పిలుచుకొని పోదామని చెప్పి పోలీస్ స్టేషన్ మీద కాల్పులు కాలుస్తారు. కాకపోతే ఆ కాల్పుల్లో హీరో వాళ్ళ భార్యకి బుల్లెట్ తగిలి ఆమె చనిపోతుంది. అదే టైంలో మన హీరో కూడా పక్కకు పడడం వల్ల అక్కడున్న చెక్క చెవులో గుచ్చుకొని అతను కూడా కళ్ళు తిరిగి కనబడిపోతాడు. వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే వేరే ఒక ఊరిలో కొన్ని హత్యలు జరిగింటాయి. అక్కడికి ఊరి జనం అందరూ వస్తారు, అలాగే పోలీసులు కూడా వస్తారు. వాళ్ళతో పాటు ఒక లేడీ రిపోర్టర్ కూడా వస్తుంది, అక్కడ జరిగే విషయాలన్నీ రికార్డ్ చేద్దామని చెప్పి. ఇక ఆ హత్యకు గురైన వాళ్ళని వాటర్ ట్యాంక్ లో వేలాడి తీసింటారు. వాళ్ళని బయటకు తీసి చూస్తే ఇద్దరు మనుషులు ఉంటారు, వాళ్ళ తలకాయలు లేకుండా ఉంటాయి. ఇవంతా ఎవరు చేశారో వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. అక్కడే చుట్టుపక్కల వెతుకుతున్నప్పుడు అక్కడ ఒక పెద్ద గండ్రగొడ్డలు దొరుకుతుంది. ఆ ఊర్లో అలాగే ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదని చెప్పి ఆ ఊరు వాళ్ళందరూ కలుసుకొని వాళ్ళ ఊర్లో ఉండే ఒక మంత్రగత్తె దగ్గరికి పోయి ఈ హత్యలు ఎలా జరిగాయి ఏమని అడుగుతారు. ఆమె దేవునికి కోపం వచ్చింది అని చెప్తుంది. ఇక ఆ ఊర్లో ఒక అతినాయలు ఉంటాడు. వాడు ఆ ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరినీ ఒక రకంగా చూస్తూ ఉంటాడు. అదే రోజు రాత్రి వాళ్ళ ఊర్లో భక్త ప్రహ్లాద నాటకం వేస్తూ ఉంటారు కొంతమంది. ఈ అతినాయలు కూడా ఆ నాటకం చూసేదానికి వెళ్లి ఆడ కొంచేపులు చూసి అది బోరు కొట్టేసి వేరే ఒక అమ్మాయిని లోతుగా అర్థం చేసుకుందామని చెప్పేసి ఆ నాటకం నుంచి వచ్చేస్తాడు. ఆ అతినాయలు బండి ఎత్తుకొని పోతూ ఉన్నప్పుడు బండి ఆగిపోయే కిందికి నడుచుకుంటూ అడవిగుండా పోతా ఉన్నప్పుడు ఆడుండే చుట్టుపక్కల వెదరంతా మారిపోతుంది. అంతలోకి ఆకాశం నుంచి ఒక అగ్నిగుండం లాంటి ఒక ఉల్క వచ్చి ఆ పక్కన పడుతుంది. వీడు భయపడి చూస్తా ఉన్నప్పుడు అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షమవుతాడు.
ఆయన అక్కడున్న చెట్టుని రెండు చేతులతో చీల్చేసి ఆ తర్వాత వీడిని పట్టుకొని తన రెండు మోకాళ్ళపై ఉంచుకొని పొట్టలో ఉండే పేగులని పెరికేసి అతన్ని చంపి అక్కడ పడేస్తాడు. ఆ విషయాలన్నీ ఒకడు భయంతో చూస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత అక్కడున్న స్వామిని చూస్తే ఆ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయింటాడు. విషయాలన్నీ చూసిన అతను భయంతో కళ్ళు తిరిగి కిందన పడిపోతాడు. తెల్లారితో లేచి చూసే కిందికి అతను నాకు దేవుడు కనపడిచినాడు, దేవుడు కనపడిచినాడు అని చెప్పి పిచ్చి పట్టినట్టు మాట్లాడుకుంటా ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మకన్నా ఉండే కిందికి రండి చూపిస్తాను అని చెప్పి రాత్రి ఒకరిని చంపి పడేసిండే తావుకైతే వస్తారు. అంతలోకి ఆడికి పోలీసులందరూ వచ్చింటారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయాలన్నీ చూపించి నేను నా కళ్ళతో చూశాను, ఇతన్ని చంపింది దేవుడే అంటే అక్కడున్న వాళ్ళు ఎవరో నమ్మరు. అది కాకుండా ఇతన్ని పిచ్చివాడు అంటూ ఉంటారు. తర్వాత వాళ్ళందరూ భయపడి దేవికి పూజలు చేస్తూ ఉన్నప్పుడు మన హీరో వాళ్ళ కూతురు కారులో వస్తారు. ఆ ఊర్లో ఉండే ఎస్ఐ మన హీరోకి ఫ్రెండ్. వీళ్ళు ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఈ టైంలో ఆ ఊర్లో ఉండే ఒక జర్నలిస్ట్ పాప ఆ ఊర్లో నాటకం వేసే వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెని అందుకోసమే పంపించింటారు కాబట్టి. ఆ మరుసటి రోజు ఒక అమ్మాయి జలపాతం దగ్గర స్నానం చేసి రిటర్న్ వస్తున్నప్పుడు మన హీరో వాళ్ళ కూతురు ఇద్దరు జాగింగ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో అక్కడికి రెండు కుక్కలు వచ్చేసి ఓ నరిసే కిందకి మన హీరో చెవుల్లో అంతా బాగా నొప్పి వచ్చేసి రక్తం కూడా వస్తుంది. ఇంతకు ముందర నీళ్లు పోసుకొని వచ్చిండే అమ్మాయి ఆ ఊర్లో ఆయుర్వేద వైద్యం అంతా చేస్తూ ఉంటుంది. ఆమె మన హీరో చెవులో రక్తాన్ని చూసి ఒక ఆకు పసురు పిండి అతని చెవులో పోస్తుంది. అతను కొంచెం రిలీఫ్ అవుతుంది. అదే టైంలో అక్కడ నాటకం వేస్తానాము అని ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఇది వినిన తర్వాత వీళ్ళందరూ ఇంటికి వచ్చేస్తారు రాత్రి అయిందని చెప్పి. మన హీరో వాళ్ళ ఫ్రెండ్ కూర్చొని మందు తాగుతున్నప్పుడు మన హీరో ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటంటే వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వదిలేద్దాము అని చెప్పి. ఎందుకంటే అతనికి చెవుకి దెబ్బ తగలడం వల్ల రెండు సంవత్సరాల కంటే ఎక్కువ బతకడు అని చెప్పి డాక్టర్లు చెప్పే కిందికి. ఇక వాళ్ళ భార్య చనిపోయింది, అతను రెండు సంవత్సరాల్లో చనిపోతాడు, వాళ్ళ కూతురు ఒంటరిది అయిపోతుందని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వదలదామని చెప్పి వచ్చింటాడు. ఇక వీళ్ళు బయట కూర్చోన్నప్పుడు అక్కడికి వాళ్ళ కూతురు కూడా వచ్చి నాన్న అక్కడ నాటకం వేసే చోటుకు వెళ్దామని చెప్పే కిందికి వాళ్ళందరూ బయలుదేరి నాటకం వేసే చోటుకు వెళ్తారు. అదే టైంలో అక్కడ జర్నలిస్ట్ పాప కూడా అక్కడ జరుగుతున్న నాటకాన్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. హీరో వాళ్ళ ఫ్రెండ్ ఎస్ఐ ఆ నాటకాన్ని చూస్తున్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఏదో చెప్పే కిందికి అతను అక్కడుండే బండి తీసుకొని వెళ్ళిపోతాడు. అది చూసిండే జర్నలిస్ట్ పాప కూడా అతని వెనకాలే పరిగెత్తుకుంటా వెళ్ళిపోతుంది. ఆ ఎస్ఐ అడవిలోకి పోయిన తర్వాత ఒక చోట బండి నిలిపేసి అక్కడ ఏదో వింతగా జరుగుతుంటే చూస్తూ ఉండిపోతాడు. ఈ పాప కూడా దూరం నుంచి అది కెమెరాలో రికార్డ్ చేస్తూ చూస్తూ ఉంటుంది. ఎస్ఐ ఆ చుట్టుపక్కల చూస్తూ ఉన్నప్పుడు అతని చుట్టుకారం అడవి పందులన్నీ వచ్చేస్తాయి. కాకపోతే ఆ అడవి పందులకి కళ్ళు మామూలుగా కాకుండా ఎర్రగా లైట్లు మలిగినట్టు ఉంటాయి. అతను అది చూసి భయపడిపోయి వెనక్కి నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు అక్కడ అడవి పందులకు తీసిండే గోతులో పడిపోతాడు. కాకపోతే దాంట్లో ఓపెన్ అన్ని ముళ్ళన్నీ ఉంటాయి. అవన్నీ గుచ్చకపోయి బాధపడుతూ ఉన్నప్పుడు ఒక వింత పాము వచ్చేసి అతని మీద ఎక్కి ఆ అతని మెడకాయని నలిపేసి కనుగుడ్లు బయటకు వచ్చేట్టుగా చేసి చంపేసి వెళ్ళిపోతుంది. ఆ అడవి పందులు కూడా అక్కడికి వచ్చి అతను చూసి చనిపోయినాడు అని ఫిక్స్ అయిపోయి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. వీళ్ళ కథ కొంచెం పక్కన పెట్టి ఫస్ట్ లో ఉండే పిల్లోడు ఏమైనాడబ్బా అంటే వానికి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష ముగిసిన తర్వాత ఆ పిల్లోని జీప్ లో తీసుకొని పోతా ఉంటారు. ఆ టైంలో ఒక కానిస్టేబుల్ పాస్ పోసుకుంటూ అది బూటు మీద పడే కిందకి ఇటుకొచ్చేసి ఈ పిల్లోని అది అంతా తుర్రా అని చెప్పి చెప్తాడు.
ఆ పిల్లోనికి చాలా కోపం వస్తుంది. అలాగే చూస్తా ఉన్నప్పుడు ఏందిరా నువ్వు చూసేది, ఆడుండే నయాన్లు ఆడే ఉండాలనే మాతో ఆ పిల్లోని తక్కువ చేసి మాట్లాడి నీలాంటి వాళ్ళందరూ ఇదే ప్లేస్ లో ఉండాలరా అనే మాతో అనేందుకు ఆ పిల్లోనికి చాలా కోపం వస్తుంది. ఆ టైంలో ఆ పక్కన నడుచుకుంటా కొంతమంది పోతా ఉంటే వాళ్ళ చేతిలోంచి ఒక గొడ్డలు తీసుకొని ఈ కానిస్టేబుల్ ని నరికి చంపేస్తాడు. అక్కడి నుంచి ఒక ఇంటికి అయితే పోతాడు. ఈ పిల్లోనికి అత పక్కన పెడితే ఇంతటికి ఆడ చచ్చిపోయిండే ఎస్ఐ దగ్గరికి మళ్ళీ ఊరు జనాలందరూ వచ్చేసి అలాగే హీరో కూడా వస్తాడు. అతన్ని చూస్తాడు. ఫైనల్ గా వాళ్ళందరూ ఇవంతా అడవి పందులు తిరిగే చోటు కదా, అలాంటప్పుడు కాల్జారన్నా పడిపోయినాడేమో అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు. ఆ తర్వాత మన హీరో ఎస్ఐని కాల్ చేసి అస్థికలు గంగలో కలిపేస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులు అలాగే బాధలో ఉంటాడు. అలా ఉన్నప్పుడు ఒక రోజు వాళ్ళ కూతురు వచ్చి నా వల్లే ఇదంతా జరిగింది కదా నాన్న, నేను ఆ రోజు నాటకం చూసేదానికి పోదాము అని చెప్పకన్నా ఉంటే ఇప్పుడు అంకుల్ బతుకుండేవాడు కదా అని చెప్పే కిందకి హీరోకి దానికి ఏం చెప్పాలో అర్థం కాదు. వాళ్ళ కూతురు వల్లే వాళ్ళ ఫ్రెండ్ చనిపోయినాడు అని చెప్పి వాళ్ళ కూతురు అనుకుంటా ఉంటుంది. ఆ భావాన్ని ఎలాగైనా తొలగించాలని చెప్పి హీరో ఫిక్స్ అయిపోతాడు. ఎవరు వాళ్ళ ఫ్రెండ్ని చంపినాడో కనిపెడదామని చెప్పి మళ్ళీ ఊరు మొత్తం వెతకుతా ఉంటాడు. వాళ్ళ ఊర్లో ఎవరిని అడిగినా వాళ్ళ ఫ్రెండ్ చాలా మంచివాడు, అందరినీ మామూలుగానే అక్క చెల్లి అనే మాతోనే పిలుస్తాడు, ఎవరిని తప్పుగా పిలవడు, అలాగే ఏమైనా గొడవలు అయితే ఎప్పుడు కేసు కూడా పెట్టింటాడు, సర్ది చెప్పి చేస్తా అంటాడు. అట్లాంటి వాడిని ఎవరు చంపుతారు అనే లెక్కలో వాళ్ళందరూ చెప్తారు. ఈ టైంలో వాళ్ళ ఊరు పెద్ద అందరినీ పిలిపించి ఈ ఊర్లో చాలా చావులు జరుగుతున్నాయి కాబట్టి ఎవరు రాత్రి వేళలు బయట ఒంటరిగా తిరగద్దండి, అసలు పోనే పోవద్దండి, ఇవన్నీ ఆగేంత వరకు అని చెప్తాడు. ఆ మరుసటి రోజే చేపలు పట్టే గాలం పెద్ద సైజులో ఉంటే ఎలా ఉంటుందో అంత దాన్ని ఎత్తుకొని ఆ ఊరు పెద్ద మనిషికి మెడకాయ మీద గుచ్చేసి చంపేసింటారు. మన హీరో ఆడికొచ్చి ఇదంతా మనుషులే చేస్తున్నారంటే ఆ ఊరోళ్ళందరూ నీకేం తెలుసు, ఇదంతా దేవుడే చేస్తున్నాడని చెప్పి వాళ్ళు వాదిస్తారు. ఈ టైంలో ఆ ఊర్లో నాటకం రికార్డ్ చేసేదానికి వచ్చిండే జర్నలిస్ట్ అమ్మాయికి ఆ ఊర్లో ఉండే వైద్యురాలు వైద్యం చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండు ఈ బిడ్డ ఎవరో కూడా తెలియదు, ఎందుకు చేస్తానో, మనకేమైనా ప్రాబ్లం వస్తుందంటే ఆమె నేను వైద్యురాలిని కాబట్టి నేను కాపాడడం నా బాధ్యత అని చెప్పేసి చెప్తుంది. ఈ టైంలో మన హీరో ఈ హత్యలన్నీ ఎలా జరిగినాయి అని చెప్పేసి మొత్తం ఆ హత్యలకు సంబంధించిన ఫోటోలు, ఇంకా వాళ్ళు ఎవరెవరితో కలిసి ఉంటారు, ఎవరెవరితో గొడవలు ఉన్నాయి అని చెప్పి అంతా చెక్ చేస్తూ ఉంటాడు. ఆ టైంలో మన హీరోకి అర్థమయ్యేది ఏంటంటే ఆ ఊర్లో చనిపోతుండే వాళ్ళందరూ ఆ ముందు రోజు నాటకానికి వెళ్ళి మధ్యలోనే తిరిగి వచ్చేసి చనిపోయారు అని చెప్పి. ఇక ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన హీరో ఆ నాటకం వేసే వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి వాళ్ళని అరుస్తాడు. ఆ తర్వాత వాళ్ళు దీనికి మాకు ఏం సంబంధం లేదని చెప్పే కిందకి నేను ఇదంతా చూస్తాను అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వామన నాటకం వేస్తూ ఉంటే మన హీరో అతనికి డౌట్ ఉండే వాళ్ళందరి వెనకాల కానిస్టేబుల్ని పెట్టేసి వాళ్ళని ఫాలో అవ్వమంటాడు. ఆ నాటకం సగం జరుగుతా ఉన్నప్పుడే హీరోకి అనుమానం వచ్చిండే వాళ్ళందరూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. వాళ్ళ వెనకాలే కానిస్టేబుల్ కూడా పోతారు. అలా పోతున్నప్పుడు ఒకడు అడవిలోకి పోయిన తర్వాత కానిస్టేబుల్ మన హీరోకి వాకీటాకీలో ఇక్కడ ఏదో జరుగుతుంది రండి సార్ అంటే మన హీరో అడిగి పోయి చూస్తే అక్కడ ఒకడు మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అతని ముందర ఎవరో వామన అవతారంలో ఉంటారు. మోకాళ్ళ మీద కూర్చొని అతన్ని మూడు అడుగులు ముందుకు రమ్మంటే అతను వచ్చిన తర్వాత పైనుంచి ఒక పెద్ద దొంగను అతని మీద వేసేసి పచ్చడి పచ్చడిగా చేసి చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా చూస్తా ఉండే కానిస్టేబుల్ భయంతో దేవుడా దేవుడా అని చెప్పి అనుకుంటా కళ్ళు మూసుకొని ఉండిపోతాడు. మన హీరో ఆ అవతారంలో వచ్చిండేది ఎవరో అని చూస్తే అది కనపడదు, మబ్బుగా ఉంటుంది. ఇక ఆ టైంలో హీరోకి అక్కడ పడిపోయిండే కెమెరా కనపడుస్తుంది. దాన్ని ఎత్తుకొని హీరో ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళా తెల్లారితో ఈ విషయాలన్నీ చూసిండే కానిస్టేబుల్ ఊర్లో వాళ్ళకందరికీ రాత్రి నేను కూడా దేవుని చూశాను అని చెప్తూ ఉంటాడు. ఆ దెబ్బతో వాళ్ళందరికీ ఇదంతా చేస్తూ ఉండేది దేవుడే అని, పాపాలన్నీ పెరిగిపోయాయి కాబట్టి దేవుడు వచ్చాడు అని నమ్ముతూ ఉంటారు. ఈ టైంలో మన హీరో మాత్రం ఇవంతా నమ్మడు. ఇంకా అక్కడ వాళ్ళు చనిపోయిండే వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని అవంతా గ్యాదర్ చేసి వీళ్ళందరూ చనిపోయే ముందు రోజు నాటకాలకు వచ్చినారు కాబట్టి వాళ్ళే చేసింటారని చెప్పి నాటకాలు వాళ్ళని పిలుచుకొని వచ్చి స్టేషన్ కి కొడతా ఉంటాడు. ఆ టైంలో అక్కడికి ఆ స్టేషన్ ఎస్ఐ వస్తాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, ఆ ఎస్ఐ వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత నా స్టేషన్లో నువ్వేంటి మొత్తం అంతా ఎంక్వైరీ చేసేదని చెప్పి మన హీరోని బయట తరిమేస్తాడు. ఆ తర్వాత మన హీరో బాధలో మందు తాక్కుంటూ అడవిలో కూర్చో ఉన్నప్పుడు ఆ ఊరికి నాటకం రికార్డ్ చేసుకుందామని వచ్చిండే రిపోర్టర్ అమ్మాయి మెలకు వచ్చేసి ఆ అడవిలోకి కెమెరా కోసం వస్తుంది. అప్పుడు ఆ అమ్మాయికి ముందర ఒక క్యాసెట్ కనపడుతుంది. ఆ అమ్మాయి హ్యాపీగా దాన్ని తీసుకున్నప్పుడు మన హీరో ఆ క్యాసెట్ లో ఏముందో నాకు తెలియాలా అని చెప్తాడు. అంటే ఆ కెమెరా చాలా పాత మోడల్ కాబట్టి ఆ టైంలో మెమరీ కార్డులు, పెన్ డ్రైవ్లు ఇలాంటివి లేవు. అప్పుడంతా ఉంది క్యాసెట్లే కాబట్టి అవంతా నీట్గా కడిగి చేసేది మన హీరోకి రాదు కాబట్టి ఆ పిల్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. మన హీరో మళ్ళా అక్కడి నుంచి ఆ నాటకాలు వేసే వాళ్ళ ఇంట్లోకి పోయేసి అక్కడ ఉండే ఆయనకి వార్నింగ్ ఇస్తాడు. మీలో ఒకటే ఇదంతా చేస్తా అన్నాడు, దాదాపు ఐదున్నర అడుగులు ఎత్తున్నాడు, తెల్లగున్నాడు, కానీ ఇప్పుడు ఇక్కడ లేడు, మీరే అని నాకు డౌటు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ ఉండే వాళ్ళందరూ ఇదంతా ఆపేద్దాము, ముందు మాత్తోనే ఉందాము అని చెప్తారు. కానీ ఆ పెద్ద ఆయన మాత్రం ఇదంతా ఆపేసి ముందు మాత్రం ఉండాలంటే ముందు ఏమున్నాయో అన్నీ ఉండాలా అని చెప్తాడు. అసలు ఏం జరిగింటుందంటే ఆ పెద్ద ఆయనకి ఒక కూతురు ఉంటుంది. ఆమె కొన్నేళ్ళకి చనిపోతా ఇంకో కూతుర్ని పుట్టించేసి, అంటే ఆ పెద్ద ఆయనకి మనవరాలని ఇచ్చేసి చనిపోతుంది. ఆ తర్వాత ఆ చిన్న పాపని వీళ్ళే పెంచుతారు. అలా వీళ్ళందరి మధ్య హ్యాపీగా పెరిగి లాస్ట్ కి ఫైనల్ గా ఆ పిల్ల ఒక డాక్టర్ అవుతుంది. ఆ తర్వాత వీళ్ళూరికే హెల్త్ క్యాంప్ కి వస్తుంది. ఆ ఊర్లో ఉండే ఆయుర్వేదం డాక్టర్ ఈ పిల్ల ఇద్దరు మంచి స్నేహితులు కాబట్టి ఒకరంటే ఒకరికి విరోధం ఏమీ లేవు, గొడవలు కూడా లేవు. ఆ ఊర్లో వాళ్ళందరూ ఈ కొత్త డాక్టర్ పాపానికి పోటీగా వచ్చింది లే అని చెప్తా ఉన్నా కూడా వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు మాత్రమే ఉంటారు. ఆ నాటకాలు వేసే పెద్ద ఆయన వాళ్ళ మనవరాలి పేరు వైదేహి. ఆ పిల్ల ఒకరోజు ఇంట్లో పనుకో ఉన్నప్పుడు వేరే ఒక ఆయన వచ్చేసి వాళ్ళ అమ్మగారికి బాగలేదని చెప్పి డాక్టర్ని పిలుచుకొని పోవాలని చెప్పి ఇంటికి వస్తాడు. ఆ తర్వాత ఆ పెద్ద ఆయన రాత్రి అయింది తెల్లారితో వస్తానంటే వైదేహి మాత్రం ఆడ ప్రాణం పోతాంది కదా నేను పోయేస్తాను అని చెప్పి వాళ్ళ ఇంటికైతే పోతుంది. మళ్ళా ఆ ఇంట్లో ఉండే ముసలామెకి వైద్యం చేస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఉండే విలను వైదేహిని ఒక రకంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత వైదేహి అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తుంది. అలా వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఒకరోజు ఆ పెద్ద ఆయన వైదేహి ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటా పోతా అన్నప్పుడు అక్కడికి ఆ నల్లగుడ్లు వేసుకోండే విలన్ వస్తాడు. ఇంకా వాడిని లిఫ్ట్ అడిగి మమ్మల్ని అట్లా ఊర్లో దానికి దించంటే వాడు వైదేహిని మాత్రం ఎక్కించుకొని ఆ పెద్ద ఆయన్ని ఎక్కించుకోకన్నా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ నాటకాలు వేసే పెద్ద ఆయన ఆ బండి వెనకంటి పరిగెత్తుకుంటా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చే కిందకి వాళ్ళ ఇంట్లో ఆ విలన్ వాళ్ళ మనుషులుండి ఇంట్లోకి రానివ్వరు. అందుకని చెప్పి ఆ ఊర్లో ఉండే పెద్ద మనిషిని పిలుచుకొని వస్తాడు పోయి. ఇంకా ఈ నాటకాలు వేసే పెద్ద ఆయన్ని బయటే ఉండమని చెప్పి ఆ ఊరి పెద్ద మనిషి లోపలికి పోయి ఆ విలన్ని తిడతాడు. కాకపోతే ఆడ ఆ అమ్మాయిని చూసి అందంగా ఉందని చెప్పి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అక్కడ ఆ ఊర్లో అతినాయనులందరూ అక్కడే ఉంటారు. ఆ పిల్లని అందరూ పాడు చేసి ఆ తర్వాత ఎత్తుకొని వచ్చి ఆ ముసలాయన దగ్గర వదిలేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వైదేహి వాళ్ళ తాత చేతిలోనే చనిపోతుంది. ఆ రోజు ఆ నాటకాలేసి ఆయన ఫిక్స్ అయిపోతాడు, వాళ్ళ మనవరాలకి ఇలా చేసిన వాళ్ళందరినీ ప్రాణాలతో వదలకూడదు, అందరినీ చంపేయాలి అని చెప్పి. ఇక వాళ్ళ కథ వదిలేస్తే మన జర్నలిస్ట్ పాప ఆ క్యాసెట్ అంతా మొత్తం అంతా క్లీన్ చేసి అదంతా ప్లే చేసి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అదే టైంలో ఆ రోజు రాత్రి నాటకం వేస్తూ ఉంటారు. ఇంకా ఆఖరిగా మిగిలిండే ఆ ఊరు మెయిన్ వెల్ను అక్కడికి వస్తాడు. కాకపోతే ఈసారి అక్కడికి ఎస్ఐ ఇంకా పోలీసులు కూడా వచ్చింటారు. అందరూ అక్కడే ఉంటారు. మన హీరో కూడా అక్కడే ఉంటారు. ఇంకా ఆ నాటకం అంతా అయిపోతుంది. ఎవరు పాటికి వాళ్ళు ఇండ్లు వెళ్ళిపోతారు. కాకపోతే ఆ మరుసటి రోజు విష్ణు చక్రము ఒకని తలకాయ మీద గుచ్చితే ఎలా ఉంటుందో అలా ఒకరు చనిపోయింటారు. మన హీరో అందరికంటే ముందు ఆ ప్లేస్కి పోయేసి అదంతా చెక్ చేసి ఎవరో ఇది మనుషులే చేస్తున్నారు అని చెప్పి మళ్ళా ఆ అడవిలో అంతా చుట్టూ తిరిగి ఆడంతా చూస్తా ఉన్నప్పుడు అక్కడ ఒక చిన్న గుడ్డ ముక్క దొరుకుతుంది. ఇంకా వేరే ఒక చోటు నుంచి కొంచెం శబ్దం వస్తూ ఉంటుంది. ఆ అడవిలో శబ్దం ఎటు నుంచి వస్తుంది అని చెప్పి ఫాలో చేసుకుంటా మన హీరో పోతే ఆడ ఒక చిన్న ఇల్లు ఉంటుంది. దాంట్లో అందరి దేవుళ్ళ యొక్క నాటకాలు వేసేదానికి సరిపోయేంత ఆభరణాలు గుడ్డలు అన్నీ అక్కడే ఉంటాయి. అక్కడ నాటకాలు వేసే వాళ్ళలో కృష్ణుని గెటప్ వేసింది ఆయన అక్కడ ఉంటాడు. మన హీరో అక్కడికి పోయేసి వాడిని అడిగితే ఆయన ఆ పక్క నుండి రెండు వస్తువులు ఎత్తుకొని ఎక్కువ శబ్దం చేస్తాడు. ఆ దెబ్బతో మన హీరోకి చెవు నొప్పి వచ్చేసి కళ్ళు తిరిగి ఇంటి కింద పడిపోతాడు. ఆ తర్వాత ఆయన చెప్తాడు, నీకేం తెలుసు అని మాట్లాడుతాండవు అని చెప్పి అతని గతం. అక్కడుండే ఆయన ఎవరో కాదు, స్టార్టింగ్ లో ఒక పిల్లోడు హత్యలు చేసి జైలుకి పోయినాడు అన్నారు కదా, ఆ పిల్లోడే. ఆ పిల్లోడు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు వాళ్ళమ్మ ఒకటే ఉన్నింది. ఇంకా వాళ్ళు తక్కువ జాతి వాళ్ళు అని చెప్పి ఆ ఊరోళ్ళందరూ చులకనగా చూసేవాళ్ళు. ఆ పిల్లోని వాళ్ళమ్మని వాళ్ళు కనీసం వాళ్ళ నీడను కూడా తాగనిచ్చేవాళ్ళు కాదు. అలాగే ఆ పిల్లోడు స్కూల్కి పోతాడు. కాకపోతే అందరి పిల్లలతో కాకుండా సపరేట్ గా కూర్చొని పెడతారు ఆ పిల్లోని. ఆ పిల్లోడు ఏదన్నా క్వశ్చన్కి సమాధానం చెప్తా అన్నా కూడా వాళ్ళ సారు నువ్వేంద్రా చెప్పేది, నీకేంద్రా అడిగేది అనే లెక్కలో ఆయన బిహేవ్ చేస్తా ఉంటాడు. ఆ తర్వాత ఆ పిల్లోడిని కనీసం గుళ్ళో కూడా ఎవరు పిలుచుకొని పోనీరు. వాళ్ళమ్మ కత్తులు తయారు చేసే పని చేస్తా ఉంటుంది. ఒకరోజు ఆ పిల్లోడు నిద్రలో మమ్మల్ని ఎందుకు అందరితో కూర్చొని పెట్టరు, మమ్మల్ని ఎందుకు దేవుని చూడలేరు అని చెప్పి కలవరిస్తా ఉన్నప్పుడు వాళ్ళమ్మ ఆ పిల్లోని నిద్ర లేపి ఊర్లో ఉండే గుడికాడికి గోడ దూకిచ్చి దేవుని చూసేదానికి పంపిస్తుంది. ఆ తర్వాత ఆ మరుసటి రోజు ఆ గుళ్ళో ఎవరో దొంగతనం చేసినారని చెప్పి అది చేసిండేది వీళ్ళ అమ్మ కొడుకే ఇద్దరే అని చెప్పేసి ఆ ఊర్లో కొంతమంది వచ్చేసి వాళ్ళమ్మను కొట్టి చంపేస్తారు. ఆ టైంలో ఆ పిల్లోడు వాళ్ళమ్మ మేమేం చేయలేదు మేమేం చేయలేదని చెప్పుకుంటా అడుక్కుంటా ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళమ్మని చంపేసే కిందికి ఆ పిల్లోని కోపం వచ్చేసి వాళ్ళమ్మని చంపిన వాళ్ళలో ఒకరిని పట్టుకొని తలకాయ మీద సుత్తితో కొట్టేసి చంపేసి జైలుకి పోయి వచ్చేసినాడు. మళ్ళా జైలు శిక్ష అయిపోయిన తర్వాత మళ్ళా ఆ కానిస్టేబుల్ అలా చేసే కిందికి ఆ కానిస్టేబుల్ని చంపేసి మళ్ళా వాళ్ళ ఇంటికి వచ్చేసి మిగిలిన వాళ్ళందరినీ చంపేసినాడు. ఇక ఈ రాతలన్నీ రాసిందే దేవుడే అని చెప్పి దేవుని మీద బాగా పగబట్టేసింటాడు. ఇక ఆ ఊర్లో ఈ నాటకాలు వేసే పెద్ద ఆయన వాళ్ళు నాటకం వేస్తా ఉండి ఆడ ఆయన కృష్ణుని గెటప్ వేసే కిందికి ఆ ఊర్లో వాళ్ళందరూ వాయిని చూస్తే దేవుని చూసినట్టే అని చెప్పుకుంటా ఉంటారు. అందుకని ఆ పిల్లోడు వాడిని కూడా చంపేస్తే పోతుందని చెప్పేసి లోపలికి రాయెత్తుకొని వస్తాడు. కాకపోతే ఆ నాటకాలు వేసిండే పెద్ద ఆయన కృష్ణుని గెటప్ వేసింటాడు. అది చూస్తానంటే ఆ పిల్లోనికి పూనకం వచ్చినట్టు అయిపోయి కిందన పడిపోతాడు. ఆ తర్వాత వాళ్ళని నన్ను కూడా మీ మాత్రమే దేవుని చేయండి, నాకు అందరూ హారతులు ఇస్తారు, గౌరవం ఇస్తారు అని చెప్పి మాట్లాడతారు. కాకపోతే ఆ పెద్ద ఆయన నువ్వు మనస్ఫూర్తిగా దేవుని గెటప్ వేయలిగిని ఎవరో గౌరవం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, హారతులు ఇస్తారు అని వేయకూడదు అని చెప్పి ఆయన ఒప్పుకోడు. కానీ ఆ పిల్లోడు మాత్రం ఎలాగైనా తను దేవుడు అవ్వాలని చెప్పేసి వాళ్ళని అడుక్కుంటూ తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతున్నప్పుడు ఒకరోజు ఆ పెద్ద ఆయన మనవరాలు వైదేహి కనపడుస్తుంది. ఆ పిల్లకి ఎందుకు దేవుడు అవ్వాలనుకుంటున్నారు అని చెప్పి మొత్తం అతని స్టోరీ మొత్తం చెప్తాడు. వాళ్ళమ్మని చంపేసిండేది, జైలుకి పోయిచ్చిండేది, వాళ్ళని తక్కువగా చూసిండేది, ఇలా మనుషుల పెద్ద భేదం ఎందుకు అని చెప్పి నేను దేవుడు అవ్వాలనుకోండాను అని చెప్తాడు. వైదేహి మనుషుల మధ్య భేదాలు దేవుడు సృష్టించలేదు, మనుషులే సృష్టించుకున్నారు అని చెప్తాడు. కాకపోతే వాళ్ళు ఈనేది దేవుడు చెప్తేనే కదా, అందుకనే నేను దేవుడు అవ్వాలనుకోండాను అని చెప్పి ఆ పిల్లోడు చెప్పే కిందికి మళ్ళీ సరే అని చెప్పి వాళ్ళ నాన్నను ఒప్పించి వాళ్ళల్లో ఒకరిగా నాటకాలు వేసేదానికి పిలుచుకొని పోతుంది. అలా కొన్ని రోజులు వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. అలా జరుగుతున్నప్పుడు ఒకరోజు ఆ పిల్లోడు వాళ్ళమ్మ చనిపోయిండే రోజు వస్తుంది. ఇంటికి పోయేసి వాళ్ళమ్మకి ముక్కొని వస్తానని చెప్పేసి వాళ్ళ ఇంటికి పోయి వచ్చిన రోజే ఆ వైదేహి చనిపోయి ఉంటుంది. అందుకని ఆ వైదేహిని చంపిన వాళ్ళని అందరినీ చంపేయాలని చెప్పేసి ఆ పిల్లోడు ఇప్పుడు ఆ అవతారాలన్నీ దేవుని మాత్రం వేసుకొని అందరినీ చంపుతూ ఉన్నాడంట. మన హీరో అలాంటప్పుడు నువ్వు మనిషి మాత్రమే చేయొచ్చు కదా, ఎందుకు దేవుని మాత్రం అవతారం వేసుకొని చంపుతాండవు అని అడిగితే దానికి ఆ పిల్లోడు మనుషులు మాత్రం చంపినారనుకో ఆ మనిషి మీద భయం ఉంటుంది, అదే దేవుని అవతారం వేసుకొని చంపినామనుకో ఎప్పటికైనా దేవుడు వస్తాడు చంపేస్తాడు అని భయం ఉంటుంది, అప్పుడు తప్పు చేసేదానికి అందరూ భయపడతారు, అందుకనే నేను ఈ మాత్రం దేవుని మాత్రం అవతారం వేసుకొని చంపుతాను అని చెప్తాడు. సరేరా, ఆ తప్పులంతా చేసిండేది వాళ్ళు, నా ఫ్రెండ్ ఏం చేసినాడని వాడిని చంపినావంటే దానికి సమాధానం చెప్పకన్నా ఇంకా చావాల్సిన వాడు ఒకడున్నాడు అని చెప్పేసి ఆ పక్కన డమరకు గట్టిగా మోగించే కిందకి హీరో కళ్ళు తిరిగి పడిపోతాడు. ఆ తర్వాత ఆ పిల్లోడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు ఆ నాటకాలు వేసే వాళ్ళందరూ చివరి అవతారం కల్కి అవతారం వేద్దామని చెప్పి నాటకాలకు రెడీ అవుతా ఉన్నప్పుడు మన హీరో ఆడికొచ్చేసి ఇదంతా చేసింది మీరే అని నాకు తెలుసు, ఆ పిల్లోని కలవక ముందు వాడిని చంపేయాలని అనుకున్నాను, కాకపోతే కలిసిన తర్వాత వాని బాధంతా తెలుసుకొని మళ్ళీ సరే అని వాడిని కాపాడదాం అనుకుంటున్నాను, ఈ నాటకాలన్నీ ఇప్పటికన్నా నిలిపేయండి అంటే వాళ్ళు అవంతా నిలిపేదానికి కుదరదంటాడు. ఆ తర్వాత ఆ నాటకాలు వేసేదానికి వెళ్ళిపోతారు. ఆ టైంలో ఆడ మిగిలిండే మెయిన్ విలను ఆ ఊరి ఎస్ఐతో కాపాడేదానికి డీలింగ్ మాట్లాడుకొని ఆ నాటకం చూసేదానికి వెళ్ళిపోతాడు. ఇంకా ఫైనల్గా ఆ పిల్లోడు కల్కి అవతారం ఎక్కి వస్తా వాడిని నరకదామనుకున్నప్పుడు వాళ్ళిద్దరూ తప్పించుకొని ఆ పిల్లోని వెంటాడుతా వెళ్ళిపోతారు. అదే టైంలో మన హీరో కూడా వెనకంటి పరిగెత్తా వెళ్ళిపోతాడు. ఈ పోలీసు పోతా పోతా ఆ పిల్లోన్ని కాల్చే కిందికి ఆ పిల్లోడు కిందన పడిపోతాడు. మళ్ళా ఆ పిల్లోడు కొంచెం శక్తి తెచ్చుకొని ఆ పోలీసుని గొంతు కొరికేసి చంపేస్తాడు. ఆ తర్వాత మన హీరో ఆడికి పోయే కిందికి మన హీరో చేతుల్లోనే ప్రాణాలు కోల్పోయి చనిపోతాడు.
కానీ ఆ మెయిన్ విలన్ మాత్రం ఇంకా బతికే ఉంటాడు. ఇంకా వీళ్ళు నాటకాలు వేసేవాళ్ళు చేసేది ఏమీ లేక ఇంకా ఆ ఊరి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ రోజు ఒక అద్భుతం జరిగినట్టు మన హీరో ఒక గుర్రం ఎక్కేసి ఆ కల్కి అవతారంలో వచ్చి ఆ మిగిలిండే విలన్ని తలకాయ నరికేసి చంపేస్తాడు. అందరూ హ్యాపీగా ఉండిపోతారు. ఇక ఆ రోజు రాత్రి మన హీరో వాళ్ళ కూతుర్ని తీసుకొని పోయి ఆ నాటకాలు వాళ్ళకి అప్పగిచ్చేస్తారు. ఆ నాటకాలు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మన హీరో మాత్రం ఆ ఊర్లో ఇంకా ఏదో వెతుకుతూ ఉంటాడు. అక్కడికి ఆ ఊరు వైద్యురాలు వచ్చి, మీరు చేసిండేది మంచి పనే, దుర్మార్గందు చచ్చిపోయినారు, ఇంకా ఎందుకోసమో మీరు వెతుకుతున్నారు అంటే, దానికి మన హీరో ఆ పిల్లోడు చనిపోయే ముందు వాళ్ళ ఫ్రెండ్ని ఆ పిల్లోడు చంపలేదు అని చెప్పినాడంట. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు అక్కడికి ఆ రిపోర్టర్ పాప వచ్చేసి ఆ క్లీన్ చేసిన సీడీని టీవీలో పెడుతుంది. దాంట్లో చూస్తే వాళ్ళ ఫ్రెండ్ ఎవరూ చంపిండ్రు, వాళ్ళ ఫ్రెండే ఆడుండే గోతిలోకి పడిపోయింటారు. అక్కడికి స్టార్టింగ్లో చూపించింటే పాము వచ్చేసి మెడకాయ నొక్కేసి కనుగుడ్లు బయట వచ్చేట్టుగా చేసి చంపేసింది. అది కాకుండా వాళ్ళ ఫ్రెండ్ని చంపేసేటప్పుడు అడవి పందులు వచ్చినాయి కదా, అవి కూడా ఆ కెమెరాలో రికార్డ్ అయి ఉంటాయి సేమ్ అలాగే. ఈ విషయాలన్నీ వీళ్ళు చూస్తూ ఉన్నప్పుడు ఆడికి ఎస్ఐని పెళ్లి చేసుకోవాలనుకునే పిల్ల వచ్చేసి, మళ్ళీ అలాగైతే వాళ్ళందరూ తప్పు చేశారు, ఎస్ఐ ఏం తప్పు చేశాడని చనిపోయాడు అని చెప్పి హీరోని అడిగితే దానికి హీరో చెప్తాడు, ఆ నాటకాలు వేసుకునే పెద్ద ఆయన మనవరాలు వైదేహిని వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయినప్పుడు ఆ పెద్ద ఆయన ఫస్ట్ వచ్చి సహాయం అడిగింది ఎస్ఐనే, కానీ ఎస్ఐ సహాయం చేయలేను నేను, మీరు వెళ్ళిపోండి అని చెప్పిన దానివల్ల దేవుడే లాస్ట్కి దిగొచ్చి వాళ్ళ ఫ్రెండ్ని చంపేసినాడు అని చెప్తాడు. దానికి వాళ్ళు అదేలా సహాయం చేయలేదని చెప్పి దేవుడు వచ్చి ఎందుకు చంపుతాడు అని అడిగితే దానికి మన హీరో, మన పురాణాల ప్రకారం ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు భీష్ముడు కూడా ఆడే ఉన్నాడు, కాపాడే శక్తి ఉండి కూడా చూస్తా ఉండిపోయినాడు, అందువల్ల లాస్ట్కి భీష్ముడు అంత బలవంతుడు అంత మంచివాడైనా కూడా చనిపోయినాడు. ఇప్పుడు లెక్కకి వాళ్ళ ఫ్రెండ్ కూడా అంతే, ఒక ఎస్ఐ పోస్ట్లో ఉండి కాపాడే శక్తి ఉండి కూడా కాపాడకన్నా ఉండేగిందికి ఇంకా భీష్మునికి పట్టిన గతే వాళ్ళ ఫ్రెండ్కి కూడా పట్టింది అని. ఆ తర్వాత వాళ్ళ ఊర్లో ఉండే మంత్రగత్తె అరణ్యకాండ ముగిసి మహాప్రస్థానం మొదలైంది అని చెప్తుంది. అంటే వీళ్ళ కథ ఇక్కడితో ముగిసిపోయింది, ఇంకో కొత్త కథ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అంతటితో సినిమా ముగిసిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్, Harikatha సంభవామి యుగే యుగే మూవీ స్టోరీ. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియో అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.